Bharat Pakistan మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో శాంతి భద్రతల పరిరక్షణకు పోలీస్ శాఖ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా నగర వ్యాప్తంగా బాణసంచా కాల్చడంపై నిషేధం విధిస్తున్నట్లు సిపి సివి ఆనంద్ వెల్లడించారు. నగరంలో శాంతియుత వాతావరణాన్ని కాపాడటం, పౌరుల భద్రతకు భరోసా కల్పించడమే తమ ఉద్దేశమని సివి ఆనంద్ స్పష్టం చేశారు. ప్రత్యేకించి మిలిటరీ కంటోన్మెంట్ చుట్టుపక్కల ప్రాంతాల్లో నిషేధం కాబట్టి ఎవరైనా నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలు సహకరించాలని సివి ఆనంద్ విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి వార్ నేపథ్యంలో కూడా కేంద్రం హై అలర్ట్ అయింది. ఈ నేపథ్యంలో కూడా అన్ని రాష్ట్రాలకు కూడా హెచ్చరికలు జారీ చేసింది, అప్రమత్తంగా ఉండాలంటూ. ఈ పరిస్థితుల్లోనే తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్కు సంబంధించి ప్రత్యేకంగా ఇటు కేంద్రానికి సంబంధించిన రక్షణ వ్యవస్థ ప్రతి హైదరాబాద్ కేంద్రంగా ఉన్న నేపథ్యంలో కూడా హైదరాబాద్లో ఆంక్షలు విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే Hyderabad city police act nineteen forty eight class six అంటే సెక్షన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఇక్కడ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయంటూ కూడా Hyderabad city police commissioner C V Anand ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ప్రధానంగా ఈ ఉత్తర్వుల ప్రకారం హైదరాబాద్లో ఎలాంటి అనుమతులు లేకుండా శబ్దాలు చేయడం లాంటివి కావచ్చు, టపాసులు కావచ్చు, ఇలాంటివి అంటే శబ్దాలు చేసే ఏవి కూడా ఇక్కడ చేయకూడదు. ఎందుకంటే ఇప్పటికే పహల్గాం దాడిలో జరిగినటువంటి ఉగ్ర టెర్రరిస్టు దాడి నేపథ్యంలో కూడా అక్కడ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా అన్ని ఈ యుద్ధ నేపథ్యంలో కూడా అన్ని అంటే కీలక ప్రదేశాల్లో కూడా ప్రాంతాల్లో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యాయి. కాబట్టి అలర్ట్గా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా హైదరాబాద్లో అంటే గతంలో కూడా హైదరాబాద్లో ఉగ్రదాడులు జరిగిన నేపథ్యం నేపథ్యం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్లో ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడొద్దు, పాల్పడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తప్పవు అంటూ కూడా సివి ఆనంద్ నగర కమిషనర్ హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానంగా ఇటు కంటోన్మెంట్ మిలిటరీ కంటోన్మెంట్ ప్రాంతంలో కూడా ఆర్మీ క్యాంపులు ఉన్నాయి, ఆర్మీకి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎలాంటి బాణసంచాలు కావచ్చు, టపాసులు కావచ్చు, ఇతర శబ్ద శబ్దాలు వచ్చే అవి ఏది చేయకూడదంటూ కూడా ఇప్పటికే చెప్పారు. అలాంటి పరిస్థితులు ఎవరైనా కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తప్పవంటూ కూడా హెచ్చ హెచ్చరించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా నగరంలోనే ఇప్పటికే అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఎక్కడెక్కడ సమస్యాత్మక ప్రాంతాలు, స్లీపర్ సెల్స్ ఉండే అవకాశం ఉన్న ప్రాంతాల్లో కూడా ఇప్పటికే పోలీసు వ్యవస్థ పటిష్టంగా భద్రతను కల్పిస్తుంది. అదేవిధంగా హైదరాబాద్లో అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. ఈ రోజు నుండి ఈ నెల ముప్పై ఏడు వరకు ముప్ప ఏదైతే పోటీలు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఐదు వేల మంది పోలీసులతో కూడా భద్రత కూడా పటిష్టంగా భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ క్రమంలో కూడా ఎలాంటి ఇలాంటి ఘటనలకు ఎవరు పాల్పడొద్దంటూ కూడా Hyderabad city police commissioner C V Anand అయితే హెచ్చరికలు జారీ చేశారు. Cameraman Srikanth Srinivas, Mega nine T V, Hyderabad.